నమో అస్తు సర్పేభ్యో ఏకే చ ప్రతిమనుయే అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము రాహుకాల విచారణ అనేటువంటి విషయాన్ని చాలామంది ఈ రాహుకాలాన్ని గురించి పాటిస్తున్నారు. మరి ఈ సమయము, ఈ రాహుకాల సమయం అనేది రోజువారీగా ఆయా సమయాల్లో మన పంచాంగాల్లో కావచ్చు, క్యాలెండర్లో కూడా పొందుపరుస్తూ ఉంటారు. మరి ఈ రాహుకాల సమయము ముఖ్యంగా ప్రయాణాలకు, తరువాత కొందరు శుభకార్యాలకు, మంచి పనులు ప్రారంభం చేసేటప్పుడు కూడా ఈ యొక్క రాహుకాల సమయాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఆ సమయాన్ని వదిలేసి తరువాత మంచి సమయాల్లో వాళ్ళు వాళ్ళ యొక్క పనులు నెరవేర్చుకుంటున్నారు. అది ఆయా ప్రాంతాల్లో వారి వారి అనుసారంగా వాళ్ళు పాటిస్తూ ఉన్నారనమాట. మరి వాస్తవంగా ఇది కూడా ఒక సమయమే. ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా ఆంధ్రదేశంలో వర్జ్యాన్ని మనం ఎక్కువగా పాటిస్తాము. కానీ ఈ రాహుకాలాన్ని కూడా చాలామంది అనుసరిస్తూ ఉన్నారు, అనుసరించే చేసుకుంటున్నారు. మరి ఈ రాహుకాలము ఎట్లా ఎప్పుడు ఉంటుంది అనేది కొంచెము మనం ఒకసారి తెలుసుకుందాము. ఇది ప్రతిరోజు 1.5 గంట కాలం ఉంటుందన్నమాట. అది ఆయా సూర్యాస్తమయాల నుంచి, ఎందుకంటే ఈ సూర్యోదయము సూర్యాస్తమయము రెండు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు. ఎండాకాలంలో పగల కాలం ఎక్కువ ఉంటుంది, రాత్రి కాలం తక్కువ ఉంటుంది. అప్పట్లో ఈ యొక్క రాహుకాల టైం అనేది, సమయం అనేది వ్యత్యస్తాలు వస్తుంది. కాబట్టి ఆ సూర్యోదయ సూర్యాస్తమాలను అనుసరించి మనము ఈ యొక్క రాహుకాల సమయం అనేది మనం నిర్ణయించుకోవాలి. కానీ ముఖ్యంగా ఈ క్యాలెండర్లలో పంచాంగాల్లో కూడా వారాన్ని అనుసరించి ఎట్లా ఊడుస్తుంది, ఏ ఏ సమయంలో ఉంటుంది అనేది దాన్ని మనం ఒకసారి తెలుసుకుందాము. ఆదివారం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు, సాయంత్రంలో 4:30 నుండి 6 గంటల వరకు ఈ రాహుకాలం. మరి సోమవారం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, తర్వాత మంగళవారం సాయంత్రం 3 గంటల నుండి 4:30 వరకు, బుధవారము మధ్యాహ్నము 12 గంటల నుండి 1:30 గంట వరకు, గురువారము మధ్యాహ్నము 1:30 నుండి 3 గంటల వరకు, శుక్రవారము ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, శనివారము ఉదయము 9 నుండి 10:30 గంటల వరకు ఈ యొక్క రాహుకాల సమయం అనేది మామూలుగా ఉంటుంది. కానీ మనము సూర్యోదయ సూర్యాస్తమయాలను గుర్తులే పెట్టుకొని దాని ప్రకారము ఆ సమయానికి ఎప్పుడు వస్తుంది అనేది చూసుకొని ఆ సమయంలో మనము ఈ యొక్క రాహుకాలాన్ని మనము నిర్ణయించుకొని పాటించుకుంటే మనకు చాలా మంచిదంట. రాహుకాల దోషంలో ముఖ్యంగా మీకు చెప్పాను, ప్రయాణాల్లో ప్రతి వాళ్ళు కూడా అనుసరిస్తారు. రాహుకాలం పోయిన తర్వాతనే పోవడము, రాహుకాలం పోయిన తర్వాతనే ప్రయాణం చేయడము. ఒకవేళ రాహుకాలం కంటే ముందుగానే ప్రయాణం చేసి మా మధ్యలోనే రాహుకాలాన్నంతా కూడా పోగొట్టుకుంటూ వస్తూ ఉన్నారు అన్నమాట. అట్లా కూడా చేస్తూ ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో వర్జ్యము అనే దాన్ని ముఖ్యంగా పాటిస్తారు అని చెప్పినాను. మరి పంచాంగ రీత్యా ఈ యొక్క వర్జ్యం అనేది ఏ ఏ సమయాల్లో ఏ ఏ దినం ఉంటుందో అది గమనించి ముఖ్యంగా ప్రతి విషయంలో కూడా మనము ఈ వర్జ్యాన్ని అనుసరించి మనము పోతే మన ఆ పనులన్నీ కూడా శుభంగా జయప్రదంగా చేసుకునేదానికి అవకాశం. వివాహ విషయాల్లో కూడా ఈ వర్జ్యాన్ని వదిలేసే వివాహాలు ముహూర్తాలు నిర్ణయిస్తుంటారు. కాబట్టి ఏ శుభకార్యమైనా కూడా మనకు ఈ ప్రాంతంలో వర్జ్యాన్ని మనం ముఖ్యంగా పాటిస్తున్నాము. ఇది ప్రజలందరూ గుర్తించుకొని మీకు తెలియని పక్షంలో తెలిసిన వాళ్ళను కనుక్కొని వాళ్ళ ద్వారా మీ యొక్క పనులన్నీ శుభంగా నెరవేర్చుకుంటారని మరి మరీ ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.